Hello beautiful people, welcome back to our channel. Let's talk about something. It's me Supriya. నేను వయ్యారాలు పోతూ స్టార్ట్ చేసిన ముంగుకి మా అమ్మ ఒక కళాఖండంగా తీర్చిదిద్దిందండి. పొద్దున్నే లేచి వచ్చి ఆరుంటుంది కదా అని చెప్పి మొత్తం చెక్ చేస్తూ ఉంటే నాకు అక్కడ టూ స్టెప్స్ మిగిలిపోయినట్టు కనపడ్డాయి అనమాట. దాని గురించి పంచాయతీ పెట్టాను మా అమ్మతో. ఇక చూడండి, మా అమ్మ తిట్టింది తిట్ట తిట్టకుండా తిట్టింది. ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. కార్టూన్ షోలో టామ్ అండ్ జెర్రీ మనం ఎంత బాగా ఇష్టంగా చూస్తాం కదా, సేమ్ రియల్గా ఈ టాము ఆ జెర్రీ కాసేపు కూడా కొట్టుకోలేదు, కానీ దేని దారిని దాన్నే నాకు ఒక సీన్ క్రియేట్ చేసి మరీ వెళ్ళిపోయాయి అనమాట. ఇక వ్లాగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఏ దాని గురించో మీకు అర్థమైపోయింది కదా, దసరాకి బ్రహ్మోత్సవాలకి ముందు రోజు అనమాట. మమ్మీ వండుకొని దేవుడి రూమ్లో బాగా సెటిల్ అయిపోయింది. ఇంకా నన్ను వంట చేయమని చెప్పింది. మనం వంట చేయడం కంటే ఏచులు పడ్డం, దాంతో ఆడుకోవడం ఎక్కువైపోయింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లోకి వస్తే ఇంకా ఎక్కలేని కోతి చేష్టలన్నీ నాకే కలుగుతాయండి. అదే ఎక్కడికైనా దూరంగా వెళ్తే అంత బుద్ధిమంతురాలు నేనంటే అందరూ నమ్మేస్తారనమాట, అంత బుద్ధిగా ఉంటాను. ఇక్కడ మా బెడ్రూమ్లో ఇన్ని మిర్రర్స్ ఎందుకున్నాయి, ఇన్ని సామాన్లు ఎందుకున్నాయని చెప్పకండి. దీంట్లో half of the half of the కాదు, నైంటీ పర్సెంట్ మొత్తం కూడా మావే అనమాట. ఈ నా వ్లాగ్స్ ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే బాగా అర్థమైపోతుంది. నేనైతే ఆల్రెడీ తిరుపతిలోనే స్టే చేసేదాన్ని, ఇప్పుడు హౌస్కి ఊరికి షిఫ్ట్ అయ్యామన్నమాట. సో సామాన్లన్నీ తెచ్చి మమ్మీ వాళ్ళ ఇంట్లో పెట్టాము. ఇంకా ఎక్కడ సెటిల్ అవ్వలేదు. ఇన్ కేస్ ఎక్కడైనా సెటిల్ అయితే ఈ సామాన్లన్నీ షిఫ్ట్ చేయించేసాను అనమాట. మమ్మీ అయితే క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసేసిందండి. మాకు దేవి నవరాత్రులు అమ్మవారిని పెట్టి కలుషం పూజ అవి చేస్తారు కదా, అవంతా ఏమీ లేవనమాట. మామూలుగా పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటాం. దసరా రోజు టెంకాయ కొట్టుకొని అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటాం అనమాట. ఇదే మేము చేసే ప్రాసెస్. మాకు ఈ నైన్ డేస్ ఇంకొంచెం ఎక్కువ స్పెషల్ ఏంటో తెలిసిన, మీకు ఆల్రెడీ చెప్పాను కదా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యాయని చెప్పేసి షార్ట్స్లో. డాడీకి వచ్చి బ్రహ్మోత్సవాలు డ్యూటీ పడుతుంది, అంటే దేవుడు ఊరేగింపుతో డాడీ కూడా వెళ్తారనమాట. సో మాకు ఇంకొంచెం అది ఎక్స్ట్రా స్పెషల్ అనమాట. ఈ నైన్ డేస్ ఎవ్వరు నాన్ వెజ్ తినరు మా ఇంట్లో, అసలు తెచ్చుకొని కూడా తెచ్చుకోము. ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకుంటూ అండ్ ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట, టీవీలో మా డాడీ ఎప్పుడు వస్తారా అని చెప్పేసి. నా మా బుడ్డిదాన్ని చూసినప్పుడల్లా ఒక డౌట్ వస్తుంది, పిల్లలకి హెయిర్ పట్టుకుంటే సురుకు ఏమన్నా ఉంటుందా లేకపోతే నొప్పి వస్తుందా అని చెప్పేసి. ఎందుకంటే ఇది కనీసం చేత్తో కూడా దాని హెయిర్ టచ్ చేయనివ్వదు. ఇక్కడ ఏం చూపిస్తానంటే నేను కాంచుకున్న హెయిర్ ఆయిల్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపో వచ్చేసింది. నేను టూ వీక్స్ వాడతానని చెప్పాను కదా, ఆ టూ వీక్స్కి సరిపడా అయిపోయింది అనమాట. అండ్ మీకు ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, సెల్ఫ్ కేర్ గురించి కొంచెం కొంచెం టాపిక్స్ మాట్లాడతాను, అది ఎందుకు మనకు అంత ఇంపార్టెంట్ అనేసి ఆల్రెడీ చెప్పానండి. మన గురించి మనమే పట్టించుకోవాలి, అప్పుడే మనతో పాటు పక్కన వాళ్ళు కూడా బాగుంటారు. మన గురించి మనం పట్టించుకోకుండా అరే వాళ్ళు మనల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి పక్కన వాళ్ళ మీద పడిపోయామనుకోండి, వాళ్ళు పైకి రాలేరు, మనము అక్కడే ఉంటామన్నమాట. ఇప్పుడు వచ్చేసి సింపుల్గా ఆయిల్ మసాజ్ సెల్ఫ్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేసండి. అండ్ నేను ఎక్కువ హెడేక్, నాకు ఈ మధ్య హెడేక్ ఎక్కువ వస్తుందనమాట.
దానికి మసాజింగ్ అనేది నాకు ఒక థెరపీ లాగా యూజ్ అయింది. సో మీకు కూడా చెప్తున్నాను, దానికోసం అయితే ఈ దువ్వెన అయితే బాగా యూజ్ అయింది. డీమార్ట్లో హండ్రెడ్ రూపీస్ తెచ్చుకున్నాను. ముందే చెప్తున్నానండి బాబు, మళ్ళీ మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయకండి. ఇలా చేయడం వల్ల కొంచెం చిక్కు కూడా పడుతూ ఉంటుంది అనమాట హెయిర్కి. నాది అసలే ఎదురు చిక్కు జుట్టు, ఒక పక్క చిక్కు తీస్తుంటే ఇంకో పక్క చిక్కు పడుతూనే ఉంటుంది. ఇలా ఎవరైనా కానీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టుంటే కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. హెయిర్ లాస్ అనేది కూడా రావచ్చు ఈ ఈ దువ్వెనతో మాత్రమే. సెల్ఫ్గా ఫింగర్స్తో చేసుకునే మసాజ్ ద్వారా అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఎక్కడైతే పెయిన్ ఉందో అక్కడ కొంచెం జెంటల్గా ప్రెస్ చేసుకొని మసాజ్ చేసుకోండి, లేదంటే ఎవరినైనా హెల్ప్ తీసుకొని మసాజ్ చేయించుకోండి. ఇక్కడ వచ్చేసి రివర్స్లో చేస్తున్నాను మసాజ్. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ గ్రోత్కి తోడ్పడుతుంది. సో ఇకపోతే మొన్న తవ్వకాల్లో మా అమ్మ బీరువా తవ్వకాల్లో లేండి టూ శారీస్ అయితే బయటపడ్డాయి. మా అమ్మ నేను కట్టుకోవట్లేదు అనింది. క్లాత్ చెక్కు చెదరలేదు, అలాగే నీట్గా ఉందనమాట. సో నువ్వు యూజ్ చేయట్లేదు కదా, నేను వెళ్ళి కుర్తీస్ కుట్టించుకుంటానని మా అమ్మని అడిగాను. ఇక్కడ అదే చూపిస్తుంటే మా మమ్మీ పక్క నుంచి మాట్లాడుతుంది అనమాట, నీకు నా పాత చీరలు కూడా చూపించే పని అయిపోయింది అని చెప్పేసి. మా రౌడీ బేబీ చూడండి మా అమ్మతో ఎంత రబ్బాడేస్తుందో, కొట్లాడుతుంది. నేను కెమెరా ఆన్ చేయలేదనుకొని బాగా కొట్లాడింది. కెమెరా ఎత్తుకొని ముందుకెళ్ళానో లేదో అది డీసెంట్ బేబీ లాగా సైలెంట్ అయిపోయింది అనమాట. మా ఇంట్లో బేబీ డౌన్ లేదు స్వామి అంటే రౌడీ బేబీని ఇచ్చేసాడు అనమాట దేవుడు. ఇకపోతే మా ఇల్లు ఒక అద్దాల మేడ రూమ్ని చూపిస్తాను, వచ్చేసేయండి. ఎందుకు అద్దాల మేడ అంటే ఎటు తిరిగినా కానీ మన ఫేస్ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. నా వెనకాల ఒకటి, అటు సైడ్ మా మమ్మీ బీరువాకి ఒక మిర్రరు, నా బీరువాకి ఒక మిర్రర్, అలాగే ఒక పక్క డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ చూపిలేదు. ఎటు చూసినా కానీ మొత్తం కూడా మిర్రర్స్ అనమాట. ఇది మా అద్దాల మేడ. మీరు ఎక్కడైనా అద్దాల మేడ చూస్తుంటారా? మా ఇంటికి వచ్చేసి నేను చూపించేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకొని మీకు ఎవరికైనా సెల్ఫ్ కేర్ టిప్స్ తెలిస్తే కనుక నాకు చెప్పండి, నేను పది మందికి తెలియజేస్తాను. సో అట్ లాస్ట్ ఫైనల్ షాప్కి వెళ్ళేసి మొత్తం కూడా మాకు కావాల్సిన సామాన్లు తీసుకున్నాను. ఇన్ని చేసిన వాళ్ళు ఒక చేయకుండా వెళ్ళిపోతారా? సబ్స్క్రైబ్ చేసుకోండి మరి, మర్చిపోకండి.